అందరికీ నమస్కారం అండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మందులు డాక్టర్ల వల్ల ఉపశమనం కలుగుతుంది, ఆరోగ్యం దొరకదు. మంచి అలవాట్లను ఆచరిస్తే ఆరోగ్యం మన సొంతమవుతుంది. మన భారతీయ సంస్కృతి అంటే ఋషులు నేర్పించిన గొప్ప సంస్కృతి. మందులు, డాక్టర్లు, సైంటిస్టులు లేని కాలంలో మన ఋషులు చెప్పిన సూత్రాలనే మన పూర్వీకులు ఆచరించేవారు. మరి మన ఋషులు ఏది చెప్పినా దాని వెనక ఎంత సైన్స్ ఉందని ఇప్పుడు సైంటిస్టులు నిరూపించిన పరిశోధన పత్రాలను చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ కొంతమంది తెలియని వారు, చదువుకున్న వారు, డాక్టర్లు మన ఋషులు చెప్పిన వాటిని కొట్టిపడేస్తూ ఉంటారు. మరి ఉపవాసం పరమౌషధం అనే వాస్తవాన్ని మన ఋషులు చెప్పిన కొంతమంది తెలియని వారు, డాక్టర్లు దీన్ని తీసి పడేస్తూ ఉంటారు. తిండి మానేస్తే రోగాలు తగ్గిపోతాయా, మందులు వేసుకోకుండా పొట్ట మాడేస్తే ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయా అని అనుకుంటారు. కానీ ఈ ఉపవాసం చేయడం వలన మన శరీర ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పెరగడానికి ఈ ఉపవాస ప్రక్రియ గురించి పరిశోధన చేసిన జపాన్ సైంటిస్ట్కి 2016లో నోబెల్ బహుమతి వచ్చిందంట. మరి ఈ ఉపవాసం చేయడం వలన మన శరీరానికి ఎంత హెల్ప్ చేస్తుందో, దాని వెనకున్న సైన్స్ ఏంటో చివరి వరకు వింటే అర్థమవుతుంది. మన శరీరం అంతా రకరకాల అవయవాలు, అంటే గుండె, లివరు, పొట్ట, ప్రేగులు, కిడ్నీస్, ఇవన్నీ అవయవాలు. ఒక అవయవం అంటే కొన్ని కోట్ల కణాల సముదాయం. ఒక కణం అంటే కంటితో చూడలేము, మైక్రోస్కోప్లో మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ కంటితో చూడలేని కణాల సముదాయం మన శరీరం. మరి కంటితో చూడలేని కణంలో అవయవాలు ఎన్నో భాగాలు ఉంటాయి. అంటే రైబోజోమ్స్, లైసోజోమ్స్, డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, ఎనర్జీని రిలీజ్ చేసేవి, ఇలా ఎన్నో భాగాలు ఉంటాయి ఒక కణంలో. అంటే డిఎన్ఏ అంటే మన తాతల తండ్రుల నుంచి జీన్స్ వస్తాయి కదా, అవే కదా డిఎన్ఏ టెస్ట్ చేస్తామని అంటారు కదా, ఆ డిఎన్ఏ ప్రతి కణంలో ఉంటుంది. మరి ఒక కణము, ప్రతి కణము హెల్తీగా ఉంటే మన అవయవాలన్నీ హెల్తీగా ఉంటాయి. మరి మన అవయవాలన్నీ హెల్తీగా ఉంటే శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఉపవాసం చేసినప్పుడు కణాలు తనంతట తానే క్లీన్ చేసుకునే మెకానిజం స్వయంగా కలిగి ఉన్నాయి. ఈ ప్రక్రియ ఉపవాసం చేసినప్పుడు స్పీడ్గా ఉంటుందంట. మరి నోబెల్ బహుమతి పొందిన జపాన్ సైంటిస్టు ఉపవాసం చేసినప్పుడు కణాలకి ఆహారం లేకుండా విశ్రాంతినిచ్చినప్పుడు ఈ ఆటోఫాగ్ మెకానిజం బాగా పెరుగుతుందని నిరూపించారు కదా. అది ఎలా అంటే ఈ ఆటోఫాగ్ మెకానిజం కణాన్ని ఎలా క్లీన్ చేస్తుంది? కణంలో అనవసరమైన వ్యర్థాలను కణమే తినేసే ప్రక్రియ. అంటే కణంలో ఎన్నో భాగాలు ఉంటాయి కదా, అందులో చెడిపోయినవి, పని చేయనివి, ముసలైపోయినవి, ఇటువంటివన్నీ కణమే తినేసి తన లోపల క్లీన్గా ఉంచుకుంటుంది. ఇది 3 రకాలుగా ఉంటుంది. దీన్నే ఆటోఫాగి మెకానిజం అంటారు. ఇది 3 దశల్లో జరుగుతుందంట.
అది శరీరం ఆరోగ్యంగా ఉండటానికి కణం లోపల పనిచేస్తూ ఉంటుందంట. ఇది ఫస్ట్ ఒకటి మ్యాక్రో ఆటోఫాగి మెకానిజం, రెండు మైక్రో ఆటోఫాగి మెకానిజం, మూడు సిఎం ఆటోఫాగి మెకానిజం. ఫస్ట్ది మ్యాక్రో ఆటోఫాగి మెకానిజం అంటే ఇది దెబ్బతిన్న కణ అవయవాలను, పనిచేయని ఉపయోగం లేని ప్రోటీన్లను నిర్మూలించడం, అంటే వాటి ప్లేస్లో మళ్ళీ కొత్తవి వచ్చేస్తూ ఉంటాయి. సెకండ్ మైక్రో ఆటోఫాగి మెకానిజం అంటే కణం లోపల ద్రావకం ఉంటుంది, అంటే ఇంజిన్ ఆయిల్ లాగా. ఇంజిన్ ఆయిల్కి చూడండి, మనం వేసి చాలా రోజులు అయిపోయిన తర్వాత చిక్కగా అయిపోయి పనిచేయటం లేదంటే అది దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్తది వేస్తాము. అలా అనమాట. ఈ కణం లోపల ద్రావకం చిక్కగా అయిపోయి సెల్యులర్ ఫ్లూయిడ్ అంటారు, చిక్కగా అయిపోయి పనిచేయకుండా ఉన్నప్పుడు కణం లోపల ఈ లైసోజోమ్స్ వెళ్ళి దాన్ని రిమూవ్ చేసేసి క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తది ప్రొడ్యూస్ చేసుకుంటాయి. మూడోది వచ్చేసి సిఎం ఆటోఫాగి మెకానిజం. ఇది ఏం చేస్తుందంటే కణ పొరని కణమే తినేస్తే మరి కణం లోపల ఉన్న భాగాలన్నీ బయటకు కొట్టుకుపోతాయి కదా, కాబట్టి కణ పొరని కణమే రిపేర్ చేసుకోవాలి. అలాగే కణం లోపల ఉన్న డిఎన్ఏ ఆర్ఎన్ఏలో కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా రిపేర్ చేయాలి. డిఎన్ఏ అనేది విత్తనం కదా, మళ్ళీ పుట్టదు. కాబట్టి ఈ మూడు రకాలుగా కణం తనంతట తాను రిపేరు క్లీనింగు చేసుకుంటుంది. కణం తనంతట తానే రిపేరు క్లీనింగు చేసుకునే మెకానిజాన్ని ఆటోఫాగి మెకానిజం అని పేరు పెట్టి కనిపెట్టిన వారు 1962లో ఆర్ పోర్టర్ అనే సైంటిస్టు అప్పట్లోనే కనిపెట్టారంట. మనం ప్రతిరోజు ఆహారం తీసుకున్నప్పుడు కూడా కొంత చేసుకుంటుంది, కానీ ఇదే ఆహారం అస్సలు తీసుకోకపోయినప్పుడు 4-5 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎంత పవర్ఫుల్ అంటే ఇమ్యూనిటీ బూస్ట్ చేసి రక్షణ వ్యవస్థ బాగా పెరుగుతుందని, ఫాస్టింగ్ వల్ల ఎంత ఇంక్రీజ్ అవుతుందని నిరూపించారు. మనం రోజుకి 4 సార్లు తింటాం, దీనివల్ల ఈ ఆటోఫాగ్ మెకానిజం అనేది స్లోగా నడుస్తున్నట్టు ఉంటుంది. అదే ప్రతిరోజు ఈవినింగ్ ఎర్లీ డిన్నర్ తిన్నామనుకోండి, అంటే 6-7 లోపు తినేస్తే రేపు ఉదయము 8-9 గంటల వరకు గ్యాప్ ఉండేసరికి ఈ గ్యాప్లో జాగింగ్ చేసినట్లు ఉంటుంది ఈ ఆటోఫాగ్ మెకానిజం అనేది ఈ ఎర్లీ డిన్నర్ వల్ల. అదే 24 గంటలు పొట్టమాడేస్తే, ఉపవాసం చేస్తే ఈ ఆటోఫాగ్ మెకానిజం అనేది స్పీడ్గా రన్నింగ్ చేసినట్టు ఉంటుంది. సెల్స్ అంతా క్లీనింగ్ రిపేరు చేసుకుంటుంది, ఇంకా 4-5 రెట్లు ఎక్కువగా చేసుకుంటుంది. మరి మన ఋషులు చెప్పింది ఎంత సత్యమో చూడండి. మన పూర్వీకులైతే శనివారాలు, శివరాత్రులు, నోములు, వ్రతాలు అని చెప్పేసి, ఏకాదశులు, పండగలు, పూజలు అని చెప్పేసి ఇవన్నిటికీ ఉపవాసాలు పెట్టేసేవారు. ఆరోగ్యం అంటే ఎవరూ చెయ్యరు, అదే దేవుడికి ముడిపెట్టేస్తే అందరూ ఉపవాసం చేస్తారని చెప్పేసి అలా వారానికి 1-2 రోజులు పెట్టేవారు. మరి క్రిస్టియన్స్ కూడా చూడండి, గుడ్ ఫ్రైడేకి ముందు 40 రోజులు ఏవో శ్రమ దినాలని చెప్పి చేస్తూ ఉంటారు. అలాగే రంజాన్ వచ్చినప్పుడు కూడా ఈ ముస్లిమ్స్ కూడా చేసేస్తూ ఉంటారు. అవి ఏవో ఎన్ని రోజులు, 40 రోజులు, 50 రోజులు అని చెప్పేసి వాళ్ళు ఉపవాసాలు అని చేస్తారు చూడండి. అంటే ఇదంతా సైంటిఫిక్గా ఉన్నదే.
ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడానికి మన ఋషులు దేవుడితో ముడిపెట్టేసి ఆచారాల్లో పెట్టేశారు. ఇలా ఉపవాసం చేసినప్పుడు ఈ ఆటోఫాగ్ మెకానిజం అనేది కణం లోపల 5 రెట్లు ఎక్కువగా రిపేరు క్లీనింగ్ చేసుకుంటుంది అని నిరూపించిన వ్యక్తి ఇష్నోరి. జపాన్ సైంటిస్టు 2016లో ఫాస్టింగ్లో ఇంత పవర్ఫుల్ మెకానిజం ఉందని పరిశోధన చేసి నిరూపించి నోబెల్ బహుమతి పొందిన వారు ఇష్నోరి అనే జపాన్ సైంటిస్టు. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం మన ఋషులు చెప్పిన సూత్రాన్ని ఇప్పుడు సైంటిస్టులు సైంటిఫిక్గా స్టడీ చేసి నిరూపించారు. మరి ఇలా నిరూపించినందుకు కోట్ల కోట్ల రూపాయల బహుమతులు ఇస్తారంట కదా. మరి మన ఏపీ గవర్నమెంట్ అయితే ఎవరైనా నోబెల్ ప్రైజ్ తీసుకొస్తే వారికి 100 నుంచి 200 కోట్ల ప్రైజ్ మనీ ఇస్తామని అనౌన్స్ చేసింది. అంటే ఎంతో స్టడీ చేసి ప్రూవ్ చేస్తేనే నోబెల్ బహుమతులు వస్తాయి కదా. కాబట్టి ఉపవాసంలో ఇంత పవర్ఫుల్ మెకానిజం ఉందని తెలుసుకోండి. వారంలో ఒక రోజున ఉపవాసం చేయండి. ప్రతిరోజు మనకి అవసరం లేనిది, అనవసరమైన దాన్ని ఎక్కువగా తినేస్తుంటాం. సండే వస్తే ఇంకా ఎక్కువగా తినేస్తుంటాము. కాబట్టి మండే ఒక రోజున ఫాస్టింగ్ చేయండి. శరీరంలో కోటాను కోట్ల కణాలన్నీ హెల్తీ వాతావరణాన్ని కలిగి ఉంటాయి. కణాలన్నీ హెల్తీగా ఉంటే శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మందులు, హాస్పిటళ్ళు ఆరోగ్యాన్ని ఇవ్వలేవు, ఉపశమనాన్ని ఇస్తాయి, మనిషికి రిలీఫ్ని ఇస్తాయి. మరి మనం ఉపవాసం చేసిన నీరసం రాకుండా ఎనర్జెటిక్గా ఉండాలి కదా. అందుకు నీరసం అనిపించినప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళలో తేనె నిమ్మరసం కలుపుకొని త్రాగాలండి. అది ఎలా అంటే ప్రతిరోజు మనం ఉదయాన్నే వాటర్ తాగేస్తాం కదా, పరగడుపున 2.5-3 లీటర్లు తాగడం అయిపోయిన తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళలో తేనె నిమ్మరసం కలుపుకొని చక్కగా తాగేయండి. దానివల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, నీరసం రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ తాగిన నీరు ఒకటేసారి తాగేయకుండా స్లోగా చిప్ చేస్తూ తాగండి. అంటే మనం టీ కాఫీలు ఎలా తాగుతాం అలా చిప్ చేస్తూ ఒక 10 నిమిషాలు పావు గంట అన్న తాగండి. దీనివల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, నీరసం రాకుండా ఉంటుంది. మళ్ళీ ఇలాగ అదే మిగతా టైంలో అంతా వాటర్ తాగుతూ ఉండండి. ఇది ఇంకా మళ్ళీ నీరసం అనిపిస్తుంది అంటే ఇలా మళ్ళీ ఒకసారి తేనె నిమ్మరసం కలిపి నీళ్ళు త్రాగేయండి. దీనివల్ల ఏంటంటే నీరసం రాకుండా ఉంటుందన్నమాట మనకి. ఇలా 3-4 సార్లు అన్న రోజులో తాగేయచ్చు. మనం ఏమి తినకుండా ఉంటాం కదా, అలా తాగేయచ్చు. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమి తాగనండి, ఓన్లీ మంచినీళ్ళు తాగుతూ ఉంటాను. ఈవినింగ్ మాత్రం ఒక గ్లాస్ తేనె నిమ్మరసం కలిపి నీళ్ళు త్రాగుతాను. ఈవినింగ్ 6, 7, 8 కన్వీనియంట్ అప్పుడు తాగుతాను. లేదంటే అవైలబిలిటీ ఉందంటే నేను ఒక చెరుకు రసం ఒక గ్లాసు, గ్లాసున్నర తాగేస్తాను. ఇది అది ఏదో ఒకటి తాగేస్తాను, అయిపోతుంది. ఇంకా ఇలా ఈ విధంగా మనం ఉపవాసం చేయొచ్చు, నీరసం రాదు. ఈ విధంగా ఉపవాసం చేయొచ్చండి మనము. కాబట్టి మంచి అలవాట్లను ఆచరించి మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకుందాం. అందరూ మంచి విషయాల్ని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.